హాయ్ హలో నమస్తే friends, good morning, happy Sunday. So ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేవగానే పాలు పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. అంటే ఫస్ట్ బ్రష్ చేసేసుకున్నాను, ఇంకా కిచెన్లోకి వచ్చి కిచెన్ అంతా ఊడ్చేసేసి ఇంకా చాయ్ పాలు పెట్టేసి ఇక్కడ మా బాబుకి పాలు ఇచ్చేస్తున్నాను. బాబు ఇంకా లేసాడు మా బాబుకి. సో వాళ్ళకి లేవగానే పాలు ఇచ్చేసి ఇక్కడ నేను ఇంకా చాయ్ పెట్టేసుకున్నాక బయటికి వెళ్ళి వాకిలు ఊడ్చి ముగ్గేసేసాను. ముగ్గేసేసి ఇంకా చూడు ముగ్గు చిన్నానికి పెద్దగా వేయాలనిపిస్తుంది కదా, మాకు కొంచెమే స్థలం రోడ్డు పైనే ఉంది కాబట్టి నీళ్ళు పోతూ ఉంటాయి. ఇంకా చిన్నదే వేస్తాను రోజు, చిన్న చిన్నవి వేస్తూ ఉంటాను అన్నమాట. సో ఇక్కడ ఇంకా నేను సాటర్డే రోజు అన్ని ఫ్రూట్స్ తీసుకుంటాను కంపల్సరీ. కూరగాయలు తీసుకున్నా తీసుకోకపోయినా ఫ్రూట్స్ మాత్రం కంపల్సరీ తీసుకుంటా. అరటి పండ్లు అయితే కంపల్సరీ తీసుకుంటా. సో ఇప్పుడైతే ఇంకా సపోటా, ఇంకా సీతాఫలం, ఏ సీజన్లో ఏ ఫ్రూట్స్ వచ్చినా కానీ అది తీసుకుంటాను. సో ఇక్కడ సీతాఫలం కూడా తీసుకున్నా, వన్ ఫిఫ్టీ కిలోన కేజీ లెక్క ఇస్తున్నారు ఇప్పుడు. ఏంటో మార్కెట్లలో అప్పుడు డజన్ లెక్క ఇస్తుండే, ఇప్పుడు కిలోల లెక్క. సో ఇంకా ఇక్కడ పేలాలే ఈ లడ్డూలు అమ్ముతారు మార్కెట్లో కూడా. ఈ ప్యాకెట్లు కూడా తీసుకొస్తాను నేను, ఎందుకంటే బెల్లంతో చేస్తారు కాబట్టి నాకు అది హెల్దీ అనిపిస్తుంది. అవి కూడా కొనుక్కొస్తాను ఎవ్రీ సాటర్డే. సో ఇంకా ఇవి పిల్లలు మార్నింగ్కి ఏది ఇష్టం ఉంటే అంత అది తింటూ ఉంటారు. ఇక్కడ ఇంకా సేమియా ఉప్మా చేస్తున్నాను మా వారికి. మా పిల్లలు అంత ఇష్టమైతే తినరు, ఏదో పిల్లలైతే తిన తినరుగా, వాళ్ళు ఇష్టం తింటే తింటారు లేకుంటే లే అని ఇంకా ఏం చేస్తే ఇక్కడ సేమియా ఉప్మా చేసేస్తున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. పిల్లలైతే పాలు తాగేసి ఇంకా అరటిపండు అది తినేస్తారు వాళ్ళు. నాకు ఏంటంటే వీళ్ళు బ్రేక్ఫాస్ట్ చెయ్యకుండా వాళ్ళు అరటి పండ్లు, పాలు అలా ఫ్రూట్స్ తిన్నా సరిపోతుంది నాకు, ఎందుకంటే అవి హెల్దీ కదా ఫ్రెండ్స్. ఈ బ్రేక్ఫాస్ట్ అంటే ఇంకా అంత హెల్దీ, ఇలా ఉప్మాలు ఇవన్నీ బ్రేక్ఫాస్ట్ హెల్దీ అనిపించదు నాకు ఎక్కువైతే నాకు. ఎందుకంటే పిల్లలకి చపాతీ, క్యారెట్, బీట్రూటు అలాంటి ఫ్రై చేసి పెడితే అవి హెల్దీ అనిపిస్తుంది. ఇక అందుకే నేను ఇవి ఎక్కువగా పెట్టను పిల్లలకైతే. ఇంకా ఇది మా వారికి చేసిన పిల్లలు ఇష్టం ఉంటే తింటారు, లేకుంటే నేను తింటాను. నేను నాకు కూడా ఇష్టం ఉండదు సేమియా ఉప్మా అంటే. సో ఇక్కడ సేమియా ఉప్మా చేస్తున్నాను. ఇంకా బాసనలు అన్నీ తోమేసిపోయింది జ్యోతి, మా పనామె అన్నీ తోమేసిపోయింది, ఆమె పేరు జ్యోతి. సో ఇక్కడ ఇంకా నేను నీళ్ళు పోసేసి మసిలినాక మరిగినాక నీళ్ళు మసులుతుంది, మసిలినాక కొంచెం సాల్ట్ వేసేసి ఇంకా ఇక్కడ వేయించుకున్న సేమియా వేసేస్తున్నా.
మీలో సేమియా ఉప్మా అంటే ఎంతమందికి ఇష్టం నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది ఇదైతే. సో ఇక్కడ ఇందులో కాజు కూడా వేసుకోవచ్చు మనము, కాజు కూడా వేసుకుంటే కూడా బాగానే ఉంటుంది. కానీ నేను ప్రస్తుతానికైతే నేను ఎక్కువైతే కాజు అయితే ఎప్పుడు వేయలేదు, వేస్తారు చాలామంది. నాకు తింటుంటే స్వీట్ స్వీట్ అనిపిస్తుంటుంది కాజు, అందుకే అంత ఇష్టం అనిపించదు. కొంచెం స్పైసీగానే చేస్తాను నేను ఇది ఉప్మా. ఇంకా ఇక్కడ ఉప్మా రెడీ అయిపోయింది. కొద్దిగా అంత పచ్చడి వేసుకొని తింటారు ఇంట్లో మా వారు. కొద్దిగంతనే చేస్తాను నేనైతే. ఈ సండే అయితే బ్రేక్ఫాస్ట్ ఇది ఫ్రెండ్స్. ఇంకా లంచ్కి కూడా బగారా అన్నం చేస్తాను.
ఇంకా మా బాసన్లమ్మ జ్యోతి తోమేసిపోయింది, బాసన్లన్నీ జమాస్తున్నాయి. ఇంక ఇక్కడ మధ్యాహ్నానికి లంచ్కి అయితే బగారన్నం వండేసాను. ఇంకేంటంటే నేను ఇక్కడ మా ఇంట్లో అల్లం వెల్లిగడ్డ ఎక్కువ ఫ్రెష్గా ఉందంటే చాలు, ఎప్పుడు బగారన్నం ఎప్పుడు బిర్యానీ చేయాలా అనిపిస్తుంటుంది నాకైతే. సో ఇంకా బగారన్నం చేశాను, అట్లాగే చికెన్ చేశాను. చికెన్ కర్రీలో కొంచెం కొబ్బరి గసాలు వేసి, మా పిల్లలకు షోర్వా కావాలి కాబట్టి ఇట్లా షోర్వా కావాలన్నప్పుడు ఏం చేయాలి మనం, కొంచెం షోర్వాకి కొంచెం కొబ్బరి గసాలు వేసాను అనమాట. బగారన్నానికి కొబ్బరి గసాలు వేస్తే మస్తు ఉంటుంది. సో కొబ్బరి గసాలు వేసి చేశాను. ఇంకా ఇది నైట్కి కూడా అవుతుంది, అలాగే మధ్యాహ్నానికి అవుతుంది. ఇక్కడనేమో మా కుక్కలకి లివరు అన్నం వండాను. వాళ్ళకు కూడా ఉండాలి కదా, మనం కూడా కీంచికాటు తిన్నప్పుడు వాళ్ళకు కూడా కీంచికాటు కావాలి కదా, అందుకని
వాళ్ళకు కూడా ఉండాలి కాబట్టి వాళ్ళకు కూడా చేశాను. లివర్ తీసుకొచ్చి అన్నం వండేసాను వాళ్ళకు కూడా మధ్యాహ్నానికి రాత్రికి. సో ఇక్కడ ఇంకా వాళ్ళకి స్నానం చేపిస్తున్న, ఎండ వస్తుంది. పొద్దున్నే అంతా మొత్తం కడిగేసాను, మొత్తం ఫ్లా బిల్డింగ్ మొత్తం కడిగేసేసి ఇంక ఇక్కడ వాళ్ళకి ఏంటంటే నేను ఇక్కడ స్నానం చేపిస్తున్నా. బాగా ఎండ వస్తుంది, వాళ్ళిద్దరికి స్నానం చేపి ఎండ వస్తుంది, ఫుల్ ఎండ వచ్చిందని ఇంకా స్నానం చేపించేస్తున్నా. ఒక పని అయిపోతుంది. మళ్ళీ ఒకసారి సంక్రాంతి ముందర మళ్ళీ ఒకసారి స్నానం చేపిస్తాను వీళ్ళకి. స్నానం చేపించాలంటే చల్లగా ఉంటుంది, భయం వేస్తుంది.
చూపించిన ఫోటో కూడా తీసా తమ్నేల్.
ఇవాళ చాలా ఎండ వచ్చింది. సో అందుకే స్నానం వీళ్ళకి స్టార్ట్ చేసేసాను. ఇవాళ వీడికి ఈడ చేపిస్తాను, చిన్నోడికేమో చిన్నోడు బాక్స్ మ్యాక్స్కి ఈడ చేపిస్తా, బాల్కనీలో చేపిస్తా, నీళ్ళన్నీ పోతాయి. ఇంకా చిన్నోడికేమో పైన మాకు ఇలా కొంచెం మోరీ లెక్క కట్టించా, దాంట్లో చేపిస్తా.